నాలుగు వందల అరవై ఒకటవ నామము సుభ్రూ. ఓం సుభ్రవే నమః. అమ్మ కనుబొమలు భ్రూమధ్యము అంటారు కదా, సుభ్రూ మంచి, సు అంటేనే మంచి, తర్వాత తేజస్సు, విశేషము, శుభము అని ఈ సూలోనే శుభము అనే దాంట్లోనే సూలోనే మొత్తం అన్నీ మంచి ఉంటుంది. అలాగే అమ్మ కనుబొమలు చక్కని కనుబొమలు కలిగిన తల్లి అంటే ఈ సూలోనే అందము, ఆనందము, ప్రశాంతత అన్నీ మంచి, శుభము అన్నీ కూడా దాంట్లోనే మంగళము అన్నీ ఉంటాయి. అందమైన కనుబొమలు కలిగిన తల్లి అని భావం. కనుబొమల్ని బట్టి మనిషి యొక్క భావాల్ని తెలుసుకోవచ్చు అంటారు. మనకి కోపంగా ఉంటే ఆ కనుబొమలు ముడుచుకుంటాయి, అమ్మో వీళ్ళేదో కోపంగా ఉన్నట్టున్నారు అంటారు. మళ్ళీ ఆ కనుబొమ్మల దగ్గర ఆలోచనలో ఉన్నా కూడా కొంచెం ముడతపడతాయి, కళ్ళు ఎటో ఆలోచిస్తూ ఉంటాయి, ఆ ఆలోచన భావము తెలుస్తుంది. అంతకుముందు సుముఖిలో చెప్పారు చూసారా, ఆ ముఖములో ఉన్నటువంటి ఆ లక్షణాల్ని బట్టి వాళ్ళు ఎలా ఉన్నారు అనేది తెలుస్తుంది. ఆ సు సుముఖి అలా ఆ విముఖము, దుర్ముఖి లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పారు. అలాగే ఇక్కడ కూడా కనుబొమలు బట్టి మరి నాట్యశాస్త్రంలో ఆ కనుబొమ్మల కదలికను బట్టి భావాల్ని చక్కగా తెలియజేసేటువంటి శాస్త్రం ఉంది. దాన్ని బట్టి లక్షణాల్ని వాళ్ళ భావాల్ని తెలియజేస్తారు. అంతటి శక్తి ఆ కనుబొమ్మలకి ఉంటుంది. అలా ప్రధానమైన నాట్యాంగం కనుబొమ్మలు. నాట్యం చేసే వాళ్ళకి ప్రధానమైనటువంటిది భ్రూ విక్షేపము అంటారు. అలాగే సుభ్రూ అంటే భ్రూమధ్యము, భ్రూమధ్యము సంధ్యాస్వరూపము అని మనకి సంధ్యగా చెప్పారు. మనకిక్కడ సంధ్య అన్నారు కదా, ఆ సంధ్యాస్వరూపము తల్లి, ఆ సంధ్యాస్వరూపమే అమ్మ అని చెప్పారు. అలాగే ఇక్కడ భ్రూ రెండు కనుమల మధ్య భ్రూమధ్యము అంటారు. అని సుభ్రూ అమ్మ ప్రశాంతంగా ప్రసన్నంగా ఎప్పుడూ కూడా చక్కగా అమ్మ కనపడుతూ ఉంటుంది. అమ్మ ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఎందుకంటే అమ్మకి విచ్చిత్తులు ఆది మధ్యాంతాలు ఏమీ లేవు గనక, అమ్మ ఎప్పుడూ పరబ్రహ్మ స్థితి చిచ్చక్తి స్వరూపమే కనుక, అమ్మ ఎప్పుడూ ఆనంద స్వరూపమే గనక ఆ విశాలమైన ఆ కనుబొమలు, భ్రుకుటి, ఆ చక్కని చూస్తే మనకి ఆనందాన్ని కలిగేటట్లుగా చక్కగా ఎప్పుడూ ఆనంద స్వరూపంగా అందముగా విశాలంగా అట్లా చక్కగా ఎప్పుడు శుభ్రుగానే అమ్మ ఉంటుంది. అమ్మకి మరి మనకి భ్రూమధ్యంలో శక్తి ఉంది, తేజస్సు ఉంది అని మనకి చెప్పారు. ఇవన్నీ మనకు ఉన్నవేమో పరిమితంతో కూడుకుని ఉన్నాయి. అమ్మ యొక్క ఆ భ్రూమధ్యంలో ఉన్నటువంటి ఆ తేజస్సు అపరిమితము, అంతటా నిండి ఉన్నటువంటి తేజస్సు. అందుకని సంధ్యాస్వరూపమైన తల్లి, అపరిమితమైనటువంటి ప్రకాశాన్ని వెదజల్లే తల్లి, అపరిమితమైనటువంటి ఆ ప్రకాశం కాంతి చక్కగా వెదజల్లుతూ ప్రశాంతంగా ఉండేటువంటి శుభ్రూ అయినటువంటి తల్లి. ఇక్కడ సంధ్యాస్వరూపమైన తల్లిని ఇక్కడ మనకి తెలియజేశారు. అటువంటి తల్లిని ధ్యానించమని చెప్తున్నారు. ఆ ముఖపద్మముని తలుచుకుంటే చాలు ముక్తి వస్తుంది అని చెప్పారు. సు అట్లాగే శుభ్రూ అయినటువంటి చక్కని కనుబొమలు కలిగిన అందమైన ఆనందమైన ప్రశాంతమైన ఆ ముఖాన్ని మనము దర్శనం చేస్తే మనకి అమ్మ అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. అందుకని అమ్మని అలా మనం చూస్తూ అమ్మ అనుగ్రహాన్ని పొందుతూ అమ్మకి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.